KarthikaPuranam-3 వ అధ్యాయం. నది స్నాన మహత్యము. జనక మహారాజా, Karthikamasam మాసాలన్నింటిలోకి చాలా గొప్పది. ఈ మాసంలో శాస్త్రం చేయమని చెప్పిన స్నాన దాన ఉపవాస వ్రతాదులను చెయ్యని వారు అనేక నీచమైన జన్మలను ఎత్తుతారు. కనీసం కార్తీక పూర్ణిమ నాడైనా స్నానదాన జపాదులను చేయడం ముక్తిప్రదం. ఈ విషయాన్ని తెలియజేసే కథ ఒకటి చెబుతాను, శ్రద్ధగా విను. ఓ రాజర్షి, పూర్వం తత్వనిష్ఠుడనే సద్ధర్మాచార పరాయణుడు ఉండేవాడు. అతడు తీర్థయాత్రలు చేయాలనే కోరికతో బయలుదేరి సమస్త తీర్థాలలో స్నాన సంధ్యావందనాది విధులను ఆచరించాడు. అలా ప్రయాణిస్తున్న తత్వనిష్ఠుడు గోదావరి నదీ తీరానికి చేరుకున్నాడు. ఆ తీర ప్రాంతంలోనే ఉన్న ఎత్తైన మర్రి చెట్టు కొమ్మలలో నివసిస్తున్న ముగ్గురు బ్రహ్మరాక్షసులు తత్వనిష్ఠుణ్ణి చూశారు. నల్లని శరీరాలతో, నిప్పు కణాల్లాగా మండుతున్న కళ్లతో, పదునైన గోళ్లతో, పొడవైన కోరలతో, నిక్కబొడుచుకున్న వెంట్రుకలతో మహాభయంకరంగా ఉన్న ఆ ముగ్గురు బ్రహ్మరాక్షసులు తన వైపుకే రావడం చూసిన తత్వనిష్ఠుడు భయంతో వణికిపోతున్నాడు. దిక్కుతోచని తత్వనిష్ఠుడు శ్రీమన్నారాయణ్ణి ఇలా తలుచుకున్నాడు. ఆర్తితో నిన్ను ప్రార్థించిన గజేంద్రుణ్ణి, ద్రౌపదిని, ప్రహ్లాదుణ్ణి కాపాడిన దయాసముద్రుడివైన నిన్నే శరణు వేడుతున్నాను, కాపాడి రక్షించు దామోదరా అంటూ గొంతెత్తి ప్రార్థిస్తూ మొరపెట్టుకున్నాడు. తత్వనిష్ఠుడు చేస్తున్న హరినామస్మరణ విన్న బ్రహ్మరాక్షసులు అతడి మీదికి పరుగులు తీయడం ఆపేశారు. ఆ ముగ్గురికి జ్ఞానోదయమైంది. అప్పటి వరకు తాము చేసిన చెడ్డ పనులను తలుచుకుని దుఃఖిస్తూ తత్వనిష్ఠుడితో, ఓ మహానుభావ, నిన్ను చూడడం వలన, నువ్వు చేసిన శ్రీహరినామాన్ని వినడం వలన మా పాపాలు హరించుకుపోయి మాకు కనువిప్పు కలిగింది. మేము నీకు ఏ విధమైన అపకారము చెయ్యము అంటూ అతడికి నమస్కరించారు. బ్రహ్మరాక్షసులు అన్న మాటలు విన్నాక తత్వనిష్ఠుడు తేరుకొని స్థిమితపడ్డాడు. వాళ్లతో, మీరెవరు? మీ మాటలు వింటుంటే మీరు చాలా మంచివాళ్ళు, బుద్ధిమంతులు అనిపిస్తుంది. మీకు సంబంధించిన వివరాలు చెప్పండి అని అడిగాడు. ముగ్గురిలో ఒకడు తత్వనిష్ఠుడితో, పూజనీయుడా, నేను ద్రావిడ దేశపు బ్రాహ్మణుణ్ణి, పండితుడినైనా గర్వంతో యుక్తాయుక్త విచక్షణను కోల్పోయి అందరినీ అవమానిస్తూ ఉండేవాడిని. దౌర్జన్యంగా ధన కనక వస్తువాహనాలను అపహరిస్తూ దుర్వ్యసనాలకు అలవాటు పడి భార్యాబిడ్డలను, ప్రజలను కూడా బాధించేవాడిని.
ఒక రోజున ఒక విప్రుడు పట్నానికి వెళ్ళి కార్తీక దామోదరుని పూజకు అవసరమైన వస్తువులను కొని తన గ్రామానికి తిరిగి వెళ్తూ మా ఇంట్లో బస చేశాడు. నేను అతన్ని అనేక విధాలుగా నిందించి అతడి వద్ద ఉన్న సంభారాలను తీసుకున్నది చాలక కొట్టి తరిమేశాను. ఆ విప్రుడు నన్ను కోపగించుకుని, ఓరి దుర్మార్గుడా, చెడ్డగా బ్రతకడమే నిత్యమైనదని సత్యమైనదని ప్రవర్తిస్తూ పూజా సంభారాలను కూడా ఆలోచించకుండా నన్ను కొట్టి హింసించి వాటిని సంగ్రహించావు. నువ్వు చేసిన ఈ దుర్మార్గానికి నువ్వు బ్రహ్మరాక్షసుడివై పడి ఉండమని ఆ విప్రుడు నన్ను శపించాడు. విప్రుడి పాదాల మీద పడి శాప విమోచనం కొరకు ప్రార్థించాను. గోదావరి తీరాన మర్రి చెట్టు కొమ్మలను పట్టుకొని ఉన్న నిన్ను ఒక విప్రుడు అనుగ్రహించి ఉద్ధరిస్తాడని శాప విమోచనం చెప్పాడు. అతడు చెప్పిన ఆ మహనీయుడవు నువ్వే కనుక నన్ను అనుగ్రహించి నన్ను శాపభారం నుండి విముక్తుణ్ణి చెయ్యి అని తత్వనిష్ఠుణ్ణి ప్రార్థించాడు. ఇంతలో రెండవ బ్రహ్మరాక్షసుడు తత్వనిష్ఠుడి దగ్గరికి వచ్చి, మహానుభావ, నేను ద్రవిడ దేశస్థుడను. మందరము నా స్వగ్రామము. నేను ఆ గ్రామానికి అధికారిని. చమత్కారపూరితమైన మాటలు మాట్లాడడంలో నేర్పు కలిగిన నేను అనేక మందిని మోసం చేసి వారి వద్ద నుండి ధనాన్ని, నగలను తీసుకునేవాడిని. నాకు తెలిసి ఎవ్వరికీ ఏనాడు పట్టెడన్నం పెట్టలేదు, పూచికపుల్ల దానం చెయ్యలేదు. ఎవ్వరి పట్ల దయాదాక్షిణ్యములు లేనివాడినై ప్రవర్తించిన కారణంగా నేనిలా బ్రహ్మరాక్షసునిలాగా జీవితాన్ని గడుపుతున్నాను. నన్ను ఈ పాప పంకిలంలో నుంచి బయటపడేసి రక్షించమని ప్రార్థించాడు తత్వనిష్ఠుణ్ణి. ఇక మూడవ బ్రహ్మరాక్షసుడు కూడా తన గాథను తత్వనిష్ఠుడితో ఈ విధంగా మొరపెట్టుకున్నాడు. ఓ బ్రాహ్మణ శ్రేష్ఠుడా, నేను ఆంధ్రదేశము వాడిని, విష్ణు ఆలయంలో అర్చకుడను. అర్చకుడికి ఉండవలసిన మంచి లక్షణాలేవి నాలో లేవు. ఆలయంలో నేను చేయకూడని అత్యాచారాలెన్నో చేశాను. భక్తులను పీడించాను, స్త్రీలను అవమానించాను, బంధువర్గాన్ని దూషించాను. భగవంతుడికి సంబంధించిన స్థిరచర ఆస్తులను వేశ్యలకు సమర్పించాను. భార్యాబిడ్డల మంచి చెడులను ఏమాత్రం పట్టించుకోలేదు. వారి పట్ల ఏనాడు శ్రద్ధ చూపలేదు. ఆలయంలో భగవంతునికి చేయవలసిన నిత్య నైమిత్తిక కార్యకలాపాలను, ఉత్సవాలను, ఆరాధనలను అశ్రద్ధతో నిర్లక్ష్యం చేశాను. ఇహలోకంలో అనుభవించే సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు, వాటి పట్ల నాకు గల వ్యామోహం ఏవి శాశ్వతం కాదని తెలుసుకోలేకపోయాను.
ఆ కారణంగా నేను చేసిన దుష్కృత్యాలకు అంతే లేదు. కొంతకాలానికి క్రమంగా ప్రజలకు నా దురాగతాలు తెలిసినాయి. వాళ్ళ ఆగ్రహానికి గురి అయ్యాను. నేను అన్యాయంగా సంపాదించిన సంపదలు కొన్ని తరిగిపోయినాయి, మరికొన్ని తొలగిపోయినాయి. ఊరివారు నన్ను తరిమి తరిమి కొట్టారు. అడవుల వెంబడి పడి ఆకులు అలములు తింటూ కాలం గడిపాను. కొంతకాలానికి ప్రాణాలను పోగొట్టుకున్నాను. నరకానికి వెళ్ళి అక్కడ పడరాని పాట్లు పడ్డాను. ఆ తర్వాత ఎన్నో నీచమైన జన్మలను ఎత్తాను. చివరకు ఈ బ్రహ్మరాక్షస రూపాన్ని పొందాను. కనుక ఈ బాధల నుండి నన్ను రక్షించగలవాడివి నువ్వే. నిన్ను చూసి చూడగానే నాకు గత జన్మ స్ఫురణకు వచ్చింది. మాకు ఈ బ్రహ్మరాక్షస జన్మల నుండి ముక్తిని కలిగించు అని ప్రార్థించాడు. బ్రహ్మరాక్షసులారా, మీ జీవిత గాథలు బాధలు పూర్తిగా తెలిసినాయి. మీరు ఎంత దుర్మార్గంగా ప్రవర్తించినా ప్రస్తుతం పడుతున్న పశ్చాత్తాపం కారణంగా పరమ పునీతులైనారు. హరినామాన్ని విని వినగానే మీకు గత జన్మలు గుర్తుకు వచ్చినాయి. మీకిక మీదట ఈ రాక్షస జన్మలు తొలగిపోతాయి. ప్రస్తుతం జరుగుతున్నది Karthikamasam. ఈ మాసంలో పవిత్రమైన జలాలలో స్నానం చేసిన వాళ్ళకి పుణ్యగతులు లభిస్తాయనే మాట సత్యం. కనుక మీరు కూడా నా వెంట రండి అంటూ వాళ్ళని వెంటబెట్టుకుని గోదావరి నదికి వెళ్ళి తనతో పాటు వారిని గోదావరి పవిత్ర స్నానం చేయించాడు. తాను కూడా భక్తితో నదీ స్నానం చేసి శుచి అయినాడు. దానివలన తనకు కలిగిన ఫలితాన్ని ఆ బ్రహ్మరాక్షసులకు దారపోశాడు. అంతే, ఆ క్షణంలోనే వారికి గల ఆ రాక్షస జన్మలు అంతమైనాయి. అంతరిక్షంలో నుంచి దివ్యమైన పుష్పక విమానం వచ్చి వాళ్ళ ముగ్గురిని ఎక్కించుకుని కైలాసానికి తీసుకువెళ్ళింది. ఆ విధంగా ఆ బ్రహ్మరాక్షసులు ముగ్గురు ముక్తిని పొందారు. KarthikaPuranam-3 వ రోజు పారాయణం సమాప్తం.